హాయ్, అందరికీ నమస్కారం. Welcome to Wonder Women channel. మా కాలనీలో ఉన్న మంచి మనసున్న అక్క వారాహి అమ్మ పూజకు నన్ను ఆహ్వానించిందండి. అలా పిలవగానే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. పూజకు వెళ్ళాక మొదట లలిత సహస్రనామం చదివాము. తర్వాత మణిదీప వర్ణన, బిల్వాష్టకం కూడా పారాయణం చేశాం. అలా చదువుతుంటే నాకైతే చాలా ప్రశాంతంగా, భక్తిభావంతో ఎంతో మంచిగా అనిపించిందండి. పూజ అయ్యాక ఆ అక్క ఎంతో మంచి మనసుతో మా అందరికీ భోజనం పెట్టింది. అన్నం, కూర, పాయసం అన్నీ ఎంతో ప్రేమగా వడ్డించింది. మనం ఇంట్లో ఉన్నట్టే అనిపించిందండి. తర్వాత అందరికీ తాంబూలం ఇచ్చింది. ఆ తాంబూలం తీసుకుంటూ మనసులో నేను ఒకటే అనుకున్నానండి, వారాహి అమ్మ ఆశీర్వాదం నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి అని. ఇంత ప్రేమ, భక్తి, ఆత్మీయత కలిసి ఉండే రోజు చాలా అరుదుగా ఉంటుంటాయి మన జీవితాల్లో. అలాంటి రోజుల్ని మనం హ్యాపీగా ఆస్వాదించాలి, అనుభవించాలి కూడా. నిజంగా ఇది నా జీవితంలో ఒక మంచి జ్ఞాపకంగా మిగిలిపోయిందండి. అమ్మవారికి ఎన్ని నమస్కారాలు పెట్టినా తక్కువే అనిపించిందండి. ఆ అక్కకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు కూడా ఇలాంటి పూజల్లో పాల్గొనండి. మనసుకు చాలా ప్రశాంతంగా, హాయిగా అనిపిస్తుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా వండర్ ఉమెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై వారాహి అమ్మ.